బ్రహ్మపుత్ర నది పైన చైనా వాళ్ళు కట్టేటువంటి ఒక పెద్ద హైడ్రో ఎలక్ట్రికల్ పవర్ ప్రాజెక్టు, దగ్గర దగ్గర 60,000 గిగావాట్స్ యొక్క పవర్ ప్రాజెక్ట్ను ఒకటి కడుతున్నారు. అయితే బ్రహ్మపుత్ర నదిలో ఉన్నటువంటి వాటర్ ఓన్లీ 30%ఏ బ్రహ్మపుత్ర నుంచి వస్తుంది. మిగతా 70% మన ఇండియా నుంచినే స్టార్ట్ అయింది. సో కాబట్టి మనకు ఏమి ఇబ్బంది ఏం లేదు. అయితే ఒకటి, భారతదేశానికి చైనాకు గొడవలు వస్తే వాళ్ళు వాటర్తో మన దెబ్బ కొట్టచ్చు. ఒకసారిగా వాటర్ వదిలేస్తే ఏమి అరుణాచల్ ప్రదేశ్, అస్సాంలో కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురైతే దానికి కూడా మన వాళ్ళు స్టెప్స్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు, తీసుకుంటారని అనుకుంటున్నాను. అయితే ఇది టోటల్ 14 లక్షల కోట్లు ఖర్చు పెట్టి చేస్తున్నారనమాట. దగ్గర దగ్గర 168 పాయింట్ బిలియన్ డాలర్స్ పెట్టి కడుతున్నారు. 1.2 ట్రిలియన్ డాలర్స్ ఖర్చు పెట్టి కడుతున్నారు. ఈ పవర్ ప్రాజెక్టులు దగ్గర ఐదు జనరేటింగ్ స్టేషన్స్ ఉంటాయన్నమాట. దీనివల్ల దగ్గర దగ్గర కొన్ని వేల, ఈ ప్రపంచంలో ఇదే number 1 hydro electrical power project, ప్రపంచంలో ఇదే నంబర్ 1గా వాళ్ళు కడుతున్నారనమాట. ఇది దీనిపైన ఈవెన్ ఇండియా, బంగ్లాదేశ్ రెండు కూడా అభ్యంతరము చెప్తున్నా కూడా వాళ్ళు పెడచెవిన పెట్టేసి వాళ్ళు they are started the construction also. ఈ ప్రాజెక్ట్ వల్ల దగ్గర దగ్గర 30 కోట్ల మందికి అన్ని విధాలుగా వాటర్ ప్రాబ్లమ్స్ అనేటివి తీరిపోతాయి. వ్యవసాయానికి కానీ, ప్లస్ డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ కూడా ఈ తీరిపోతాయి అన్నమాట చైనాలోని 30 కోట్ల మంది ప్రజలకు. కాబట్టి ఇది ఏం లేదు, ఒక్కసారిగా నీళ్ళు వదిలితే మాత్రమే ఇబ్బంది, లేకుంటే మనకేం ఇబ్బంది లేదు. మనం కూడా ప్రాజెక్టు కూడా ఆల్రెడీ అప్రూవల్ అయిందని విన్నాను, స్టార్ట్ చేయొచ్చు మనం కూడా.